అందరికీ నమస్కారం. నా పేరు J Eliezer, district project manager, Kakinada జిల్లా. ఈ రోజున అభ్యుదయ రైతు కొప్పన రాజా గారిని కలుసుకోబోతున్నాం. ఇతను చేసే పరిస్థితులు, ఈ యొక్క కాలానుగుణంగా ఏమేం పంటలు పండిస్తున్నారు, అధునాతనమైన పద్ధతులు ఏం పాటిస్తున్నారు, ఈ యొక్క రసాయనాలు ప్రత్యామ్నాయంగా ఏం వాడుతున్నారు అనేది మనం తెలుసుకుందాం. కొప్పన రాజా, మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు? ఈ ప్రకృతి వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు కొప్పన రాజా. ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మేము వ్యవసాయం చేస్తానండి. నేను మేము ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావడం సెవెన్ ఇయర్స్ అయిందండి. ఇప్పటికి సెవెన్ ఇయర్స్లోనే కూడా మేము ఈ ప్రకృతి వ్యవసాయంలో మంచి లాభాలు కూడా బాగా రావడం జరిగిందండి మాకు.
మన ఈ ప్రకృతి వ్యవసాయంలో మీరు PMDS చేయకముందు ఏ పద్ధతులు పాటించేవారు?
మేము PMDS అవి వేయకముందండి ఫస్ట్ మేము కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళం అండి. దానికి దూడల గెత్త ఉండేదండి మాకు. దూడల గెత్తలు అవి వాడి అయిపోయిన తర్వాత లాస్ట్ టైంలో పటాసు ఊరి వేసేవాళ్ళు అండి అంతే.
PMDS అంటే మీ ఉద్దేశంలో ఏంటి?
నవధాన్యాలు అని చెప్పేసి మా వాళ్ళు అందరూ అంటారండి. మినువులు, పెసలు, జనువులు అలాగా నవధాన్యాలు తొమ్మిది రకాలు వేసేవాళ్ళు. PMDS అనేది మాకు నవధాన్యాలు అనేది ఒక ఐడియా అండి.
రాజా, మరి ప్రారంభంలో పిఎండిఎస్లో ఎన్ని రకాల విత్తనాలు వాడేవారు?
మేము ప్రారంభంలో తొమ్మిది రకాల వరకు వాడేవారు అండి.
తర్వాత
తర్వాత వచ్చి పద్దెనిమిది రకాల దాకా వాడేవాడిని మేము.
గత ఏడాది ఎన్ని రకాల విత్తనాలు పిఎండిఎస్లో వాడారు?
గత ఏడాది వచ్చి ముప్పై నుంచి ముప్పై ఒక్క రకాల దాకా విత్తనాలు వాడేవాడిని మేము.
ఏం వాడారు?
అందులో వచ్చి మేము ఆకుకూరలు, పప్పు దినుసులు, సుగంధ ద్రవ్యాలు, మన పశుగ్రాసం, పచ్చిరొట్ట సంబంధించినవి అండి. అంటే ముప్పై ఒక్క రకం వాడాం సార్. అలాగే
మనకి రా రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు ఎన్ని రకాల విత్తనాలు పిఎండిఎస్లో వాడాలనుకుంటున్నారు? మరి అదేవిధంగా ఎంత పరిమాణంలో వాడాలనుకుంటున్నారు?
మేము రానున్న రోజుల్లో అయితే మేము దగ్గర దగ్గర ముప్పై ఐదు రకాలు నలభై రకాల దాకా ప్లాన్ చేసుకున్నామండి. అంటే ఇంతకుముందు పది కేజీలు పన్నెండు కేజీలు వేసేవాళ్ళు ఉండే ఎకరానికి. క్వాంటిటీ డబల్ చేసి వేద్దామని చెప్పేసి మేము ఒక ఐడియాలో ఉన్నామండి.
ఈ PMDS వలన ప్రయోజనాలు ఏంటి?
ఈ PMDS వల్ల మాకు ఖర్చు బాగా తగ్గుతుందండి. మనకి ఇంతకుముందు మేము ఏం చేసేవాళ్ళం అంటే అండి, దూడగెత్తాలు అవి పెంట అవి తోలి, ఘనజామతం అవి తోలి ఈ మనకు ఖర్చు ఎక్కువ అయ్యింది సార్. PMDS విత్తనాలు ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలతో ఒక ఎకరానికి మన సింపుల్ ఖర్చుతో పోవడం, మళ్ళీ దాని నుంచి మేము ఆకుకూరలు అమ్మో ఒక నాలుగు వేలు ఐదు వేలు తీసుకోవడం, తర్వాత మన పశువులకి కావాల్సిన అందులో ఉన్న రొట్టది పశువులకి మనం మేతగా వేసుకోవడం అండి. ఈ రకంగా ఉపయోగపడడం అండి. రెండోది ఒకటి భూమి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కప్పు ఉండడం వల్ల మాకు భూమి తేమ కోల్పోకుండా భూమి కూడా మెత్తగా ఉండడం, ఈ పచ్చిరొట్ట అది బాగా తొక్కడం వల్ల ఏమవుతుందంటే భూమి బాగా గుల్లబడి సారవంతంగా తయారవుతుందండి.
PMDS వలన గత సంవత్సరం ఎంత రాబడి వచ్చింది?
ఈ PMDS వల్ల మాకు వచ్చి మించి పాలు మీద వాటి మీద ఓ పదివేలు రావడం జరిగిందండి. రెండోది మాకు ఈ ఆకుకూరలు అయ్యి అమ్ముకోవడంలో నాలుగు వేలు ఐదు వేలు ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క వేలు అండి. ఈ సీజన్లో వచ్చింది అయితే మాకు మూడు వేలు వచ్చిందండి.
ఈ PMDS సాగు వలన మీ పొలంలో మరి గమనించిన మార్పులు ఏంటి?
భూమి బాగా గుల్లబారింది సారు. తర్వాత కలుపు కూడా బాగా తగ్గింది. పిలకలు అది కూడా బాగా పెట్టడం, చేను కూడా పిల్లలు అవి కూడా బాగా ఎన్ను పొల్లు అది తగ్గి ప్రతి చిన్న పిల్ల కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా వేయడం ఇలా జరిగింది సార్. రెండోది ఇంతకుముందు పిండి వేసినప్పుడు దుబ్బులు గట్ట అయితే కొంచెం అలా ఇలా వంగిదని చేను పడిపోవడం గట్రా జరిగి తుఫాన్ దెబ్బకే గట్టనే అటువంటి తుఫాన్ దెబ్బలు కూడా తట్టుకోవడం జరుగుతుందండి. అంటే కింద వేరు అది బాగా వెళ్తుందండి. అంటే దీనికి దానికి ఈ భూమి ఎప్పుడైతే PMDS వేసిన తర్వాత గుల్లబడుతుందని బాగానే దాని మీద వేరు అది కూడా బాగా పెరుగుతుంది సార్.
ఇప్పుడు ఈ PMDS వలన బయోమాస్ పెరుగుతుంది. దాంతోపాటు ఈ PMDS ఉన్న పంటలను కొన్ని పంటల్ని పశుగ్రాసంగా ఉపయోగిస్తున్నాం. దీనివలన ఉపయోగాలు ఏం గమనించావు నువ్వు పశువుల్లో?
ఈ PMDS సంబంధించిన గడ్డి అవి వేయడం వల్ల పాలు శాతం పెరగడం, తర్వాత రెండోది వాటికి ఇంత ముందు సరిగా చీవుళ్ళు కట్టకు రాకపోవడం ఇలాంటివి జరిగాయండి కెమికల్స్ వాడినప్పుడు. కానీ ఇప్పుడు అవి చీవుడికి టైంకి రావడం, మళ్ళీ టైంకి కట్టడం, పాలు అనేవి కూడా ఇబ్బంది లేకుండా మనకి మంచి అన్న శాతం వచ్చి మనకు డబ్బులు రావడం కూడా జరుగుతుందండి. ఇది
మరి ఈ యొక్క PMDS వలన ఏమేం ప్రయోజనాలు గమనించావు, ఎంత మేరకు గమనించావు?
ఇంత ముందుకి ఇప్పుడు ఏంటంటే భూమి బాగా గుల్లబారి మంచి మెత్తగా ఉంది సార్. అందులో వెర్రలు అవి కూడా బాగా ఎక్కువయ్యండి.
ఈ యొక్క PMDS వలన నీ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మరి నీ యొక్క గ్రామంలోనూ నీ పక్క గ్రామంలోనూ మరి రైతులు ఏమన్నా గమనించారా?
మా పక్క రైతులు చాలామంది కూడా మీకు చాలా ఎలాగ వచ్చింది ఎలా ఉందని చెప్పేసి అడిగితే అలా చెప్పడం జరిగిందండి. వాళ్ళు కూడా చాలామంది PMDS వేయడానికి ముందుకు వచ్చారండి. చూసి ఆహా ఇది ఇలా బాగుందిరా అని చెప్పేసి మా చాలామంది రైతులు కూడా PMDS అది వేసి ముందు రావడం జరిగింది.
ఈ మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చగా ఉంచడానికి ఈ యొక్క రాచపల్లి గ్రామం, పక్క ఈ యొక్క వొమ్మంగి గ్రామం, ఇది మోడల్ మండలంలో గ్రామం. మీ రైతు ఆదర్శంగా ఉండి అనేక మంది రైతులు వచ్చి వీరి యొక్క క్షేత్రాన్ని కూడా సందర్శించడం జరిగింది.
PMDS అది వేసి బాగా చేస్తున్నామండి. అలాగే మీరు ఇచ్చిన గైడెన్స్ వల్ల కూడా మేము ఇంకా బాగా చేయగలుగుతున్నాం. మేము ఇంకా ముందు ముందు కూడా చేస్తాం సార్. ధన్యవాదాలు సార్.